షర్మిల, నీ టాప్ భలే ఉందిరా, ఎక్కడ తీసుకున్నావు?
ఇంకెక్కడక్క, మన షాప్ లోనే.
అవునా?
సాలిడ్ కాటన్ అక్క. క్లాత్ కూడా చాలా కంఫర్ట్ గా ఉంటుంది, వేసుకున్న డీసెంట్ లుక్ ఉంటుంది.
చూడడానికి సింపుల్ గా ఉంది కానీ డిఫరెంట్ గా ఉంది కదా?
డిఫరెంట్ గా ఉంటుంది.
ఇలాంటివి చూపిద్దాం మన వాళ్ళకి ఇవాళ.
ఓకే అక్క.
స్టూడెంట్స్ కి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ ఎంప్లాయీస్ కి చాలా యూజ్ అవుతాయి. సాలిడ్ కాటన్ సింపుల్ గా ఉన్నా కూడా స్టైల్ కనిపిస్తుంది. వేసుకుని ఎంత బాగా అనిపిస్తుంది నాకు. చూద్దాం రండి అవన్నీ కూడా అయితే.
చూడండి అక్క, ఇది cotton fabric. Front side ఇలా అప్లిక్ వర్క్ వస్తుంది.
బాగుంది కలర్.
సైడ్ పాకెట్ కూడా వస్తుంది. చాలా బాగున్నాయి.
స్లీవ్స్ కూడా బాగుంది కదా?
అవును.
ఎం నుంచి 2XL ఇందులో?
2XL.
Okay.
ఇది కూడా అంతే, ఏ లైన్ కుర్తీ అక్క ఇది.
Okay.
Maroon colour with Chinese collar.
Okay, nice. Pockets బాగా వచ్చాయి, నాకు కంఫర్ట్ అనిపిస్తున్నాయి పాకెట్స్.
ఇక్కడ నెక్ దగ్గర మిర్రర్ వస్తుంది ఒక original mirror, total floral print.
Fabric వేరే లెవెల్ లో ఉంది షర్మిల, చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
ఇది కూడా అంతే, ప్యూర్ బ్లాక్, టోటల్ బ్లాక్ పైన క్రీమ్ కలర్ బేస్ తో ఫ్లవర్ ఇస్తాడు.
ఓకే, మిడిల్ లో చిన్న మిర్రర్ తో హైలైట్ చేశారు. Okay, nice.
ఇది కూడా అంతే అక్క.
చిన్న స్లిట్ ఇచ్చారు నెక్ దగ్గర. వావ్, క్లాత్ ఫీల్ సీరియస్లీ చెప్తున్నాను, చాలా మంచిగా ఉందండి. సో హై క్వాలిటీలో తీసుకొచ్చేసాం అనమాట ఇవన్నీ కూడా. ఓకే, సో ఇవన్నీ కూడా బిలో 1000 వచ్చేస్తాయి అన్ని.
అవును.
ఓకే.
999, 950 ఆ ప్రైస్ లో వస్తాయి. కానీ చాలా బాగుంటాయి, ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటాయి.
జీన్స్ పైన, లెగిన్ పైన, దేనిపైన పేరప్ చేయొచ్చు.
అవును.
ప్రింట్ బాగుంది.
హ్యాండ్స్ కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది.
Okay, nice. కొన్ని ఏలైన్ వచ్చాయి, ఇట్లా ఈ విధంగా టైట్ కట్ తో వచ్చాయి అనమాట. సైడ్ పాకెట్ అయితే ప్రతి దానికి కంపల్సరీ.
ఇది కొంచెం డిఫరెంట్ అక్క. A line kurti, hands, elbow hands with embroidery ఇస్తాడు. డిజైన్ చాలా బాగుంది ఇది కూడా.
1000 పైన ఉన్నాయండి ఎంఆర్పి ఇది.
ఇందులో టూ కలర్స్, మెరూన్, ఇంకొకటి బ్రౌన్ కలర్.
ఈ ఎంబ్రాయిడరీ బాగా అనిపిస్తుంది బ్రౌన్ పార్ట్ లో.
హ్యాండ్స్ కూడా అది.
అండ్ ఫ్యాబ్రిక్ కూడా చూడండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
ఇది ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్.
ఇక్కత్ స్టైల్ వచ్చింది కొంచెం ఇక్కత్లో. ఇక్కడ చూడండి, మొత్తం ఇదంతా కూడా ఒక వర్లీ స్టైల్ అనమాట. వర్లీతో ఎంబ్రాయిడరీ చేశారు, చాలా బాగుంది ఇది కూడా.
ఇందులో కూడా టూ కలర్స్.
నాకు బాగా నచ్చాయి, కొంచెం రీఫ్రెషింగ్ అనిపిస్తున్నాయి టాప్స్ అన్ని కూడా, డిజైన్స్ అన్ని కూడా. సో లాస్ట్ టైం మనం చూస్తున్నాం కదా, లాస్ట్ టైం ఇప్పటికి రీఫ్రెషింగ్ అనిపిస్తుంది. Muslin fabric.
అవునక్క, మస్లిన్ ఫ్యాబ్రిక్, హ్యాండ్స్ కి ఎంబ్రాయిడరీ ఇస్తాడు.
ఓ నైస్.
ఇందులో కూడా టూ కలర్స్.
ఓకే.
Red colour.
ఇంతేనా మన దగ్గర ఇంకా?
చాలానే ఉన్నాయి అక్క వెరైటీస్, ఇప్పుడు కొన్ని మాత్రమే చూపిస్తున్నాను.
ఓకే, సో మన ఇక్కడికి వస్తే చూడొచ్చు అయితే.
విజిట్ చేస్తే దండిగా.
ఆన్లైన్ వాళ్ళ పరిస్థితి ఏంటి?
మేము కొరియర్ చేస్తాం అక్క.
సో వీడియో కాల్ చేయండి. సో మీకు నచ్చిన టాప్స్ ఏమైనా ఉంటే బుక్ చేసేసుకోండి. ఫ్రీ డెలివరీ ఉంటుందండి మన FOR LADIES ఇప్పుడైతే. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, స్టోర్కి వస్తేనే ఆ ఫ్యాబ్రిక్ ఫీల్ అనేది, ఫిట్టింగ్ అనేది ట్రయల్ చేస్తే మీకు ఐడియా వస్తుంది. Max to max near by ఉన్న వాళ్ళు స్టోర్ రావడానికి ట్రై చేయండి. మన FOR LADIES అనంతపురంలో సప్తగిరి సర్కిల్, లలిత కళా పరిషత్ ఆపోజిట్ లోనే ఉంటది.